Hi my dear friends, ఇక్కడ గమనించండి, మనం యాడ్ మార్ట్లో ఏ విధంగా మనం ఐడి స్ట్రక్చర్ వేయాలి, ఏ విధంగా ఐడి స్ట్రక్చర్ వేస్తే ఫ్రీ జైనింగ్ పైన మనం డబ్బులు సంపాదించుకోవచ్చు, అంటే డబ్బులు పే చేయకుండా డబ్బులు లాస్ అవ్వకుండా మనం ఎలా డబ్బులు సంపాదించవచ్చు అన్న విషయం పైన ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్. మనం ఏం చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నేను జాయిన్ అయ్యానండి, నా కింద ఒక టీం వచ్చింది అనుకుందాం. ఓకే ఫ్రెండ్స్, గమనించండి, ఇక్కడ ఏం చేయాలంటే నాకు డైరెక్ట్గా ఒక వ్యక్తిని నేను ఇంట్రొడ్యూస్ చేశాను. సమ్ ఎవరిని, ఒక ఏ అనే పర్సన్ ఇంట్రొడ్యూస్ చేశాను. సో ఇప్పుడు ఏ అనే పర్సన్ యాక్టివ్ చేసుకుంటే నేను యాక్టివేషన్ చేయకపోయినా, అంటే నా ఐడి యాక్టివేషన్ లేకపోయినా నాకు విత్డ్రాల్ అనేది రావడం జరుగుతుంది, ఇతనికి కూడా విత్డ్రాల్ అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ గమనించండి, నేను యాక్టివేషన్ చేయలేదు, నా కింద అతను చేశాడు, నాకు ఇన్కమ్ వచ్చింది. సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఇతనికి డైరెక్ట్గా ఒక నాలుగు ఐడీలు వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఏ అనే పర్సన్ ఏం చేశారు, ఒక నాలుగు ఐడీలు వేశారు. అప్పుడు ఏమవుతుంది, A two example A three, ఇప్పుడు A four, okay A four అనే పర్సన్ అండ్ ఏ ఫైవ్ అనే పర్సన్, అంటే మొత్తం నాలుగు ఐడీలు గమనించండి. అంటే ఏ వన్ పైన ఉంది కనుక, ఏ వన్ అనే ఐడి పైన ఉంది కనుక టూ త్రీ ఫోర్ ఫైవ్ అంటే నాలుగు ఐడీలు, ఒకటి రెండు మూడు నాలుగు, ఈ నాలుగు ఐడీలు మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఈ నాలుగు ఐడీల కింద ఒక్కొక్క దానికి ఒక్కొక్క డైరెక్ట్ మళ్ళీ మన సొంత, అంటే ఇప్పుడు ఏమైంది, ఏ సిక్స్, ఆ తర్వాత A seven, eight and nine. గమనించండి ఈ విధంగా. అంటే ఇక్కడ ఈ మెయిన్ ఐడికి ఫస్ట్ ఐడికి రెఫరల్ తీసుకొని మనము నాలుగు ఐడీలు వేసుకున్న తర్వాత ఈ నాలుగు ఐడీలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క డైరెక్ట్గా మనం ఐడి క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డైరెక్ట్గా మనం ఐడి క్రియేట్ చేస్తున్నామో ఇక్కడ ఏమవుతుంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈ తొమ్మిది ఐడీలు అనేది ఇక్కడ మనకు క్రియేట్ అవ్వడం అనేది జరిగింది. తొమ్మిది ఐడీలు గమనించండి, తొమ్మిది ఐడీలు మనకి ఇక్కడ క్రియేట్ అయినాయి. సో అంటే ఒక మొబైల్ నెంబర్కి ఒక వ్యక్తి తొమ్మిది ఐడీలు వేసుకునే అవకాశం ఉంది కనుక నేను ఈ విధంగా చెప్పడం జరిగింది మీకు. అయితే ఇక నేనేమంటున్నానంటే ఈ ఐడి యాక్టివేషన్ చేయలేదు, ఈ ఐడి యాక్టివేషన్ చేయలేదు, ఈ ఐడి యాక్టివేషన్ చేయలేదు, ఈ ఐడి యాక్టివేషన్ చేయలేదు, కానీ కిందున్న ఈ నాలుగు ఐడీలు యాక్టివేషన్ చేశారనుకుందాం. ఈ నాలుగు ఎప్పుడైతే ఈ నాలుగు ఐడీలు యాక్టివేషన్ చేశామో వీటికి విత్డ్రాల్ వస్తుంది, ఈ పైన ఉన్న ఐడీలో కూడా విత్డ్రాల్ అనేది రావడం జరుగుతుంది. సేమ్ అదే విధంగా ఇప్పుడు మరి ఇవి యాక్టివేషన్ చేశాము, వీటికి విత్డ్రాల్ వీటికి విత్డ్రాల్ వచ్చినాయి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఇదే విధంగా ప్రతి ఒక్కరిని కూడా మన కింద ఉన్న టీంని మనము వర్క్ చేసుకోమని చెప్పి చెప్పొచ్చు అండి. మన కింద ఉన్న టీము, ఓకేనా, ఆ టీము ఇప్పుడు ఏం చేస్తారు, వీళ్ళు సింగిల్ ఐడీలు మీకు డైరెక్ట్గా ఇచ్చారు, ప్లస్ వాళ్ళ కింద సేమ్ టీం అన్నది ఇలా నాలుగు నాలుగు వేసుకున్నారు. ఒక్కో దానికి మళ్ళీ ఒక్కొక్క డైరెక్ట్ ఇచ్చారు, ఒక్కో దానికి ఒక్కో డైరెక్ట్ ఇచ్చారు, ఒక్కో దానికి ఒక్కో డైరెక్ట్ ఇచ్చారు. ఈ విధంగా మనం టీం కూడా చేసుకోగలిగితే లెవెల్ ఇన్కమ్ కూడా రావడం జరుగుతుంది. మనకు లెవెల్ ఇన్కమ్ వస్తుంది, డైరెక్ట్ రెఫర్ ఇన్కమ్ వస్తుంది.
మళ్ళీ వీళ్ళు యాడ్ చూసినందుకు వీళ్ళ యాడ్ పైన కూడా మనకు సపరేట్ ఇన్కమ్ రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఎక్సలెంట్ వర్క్ ఉంది దీంట్లో. గమనించండి, డబ్బులు పే చేయకుండా డబ్బులు సంపాదించే విధానం గురించి మళ్ళీ ఒకసారి కొంత క్లియర్గా మాట్లాడదాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను జాయిన్ అయ్యాను, రోజు వీడియోలు చూస్తున్నాను. ఒక్కొక్క వీడియోకి నాకు ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నారు, అంటే ఒక రోజుకి ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నారు. ఒక ట్వంటీ డేస్ వర్క్ చేశాను అనుకుందాం. ట్వంటీ డేస్ నేను వీడియో చూశాను, అప్పుడు ఎంత అవుతుంది నాకు? ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. సేమ్ ప్రాసెస్లో నాకు కింద ఒక ఐడి ఉంది, ఆ ఐడి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ట్వంటీ డేస్లో రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ట్వంటీ డేస్లో ఎంత అయింది? రెండు ఐడీలో కలిపి వెయ్యి రూపాయలు అవ్వడం జరిగింది. మరి వెయ్యి రూపాయలు ఎప్పుడైతే మనకి అవుతుందో అప్పుడు కిందున్న ఐడిని మనం యాక్టివేషన్ చేసాం అనుకుందాం. అంటే ఈ ఐడిని ఒక థౌజండ్ రూపీస్ తోటి నేను యాక్టివేషన్ చేశాను అనుకుందాం. ఇప్పుడు ఈ ఐడికి విత్డ్రాల్ వస్తుంది, ఎంత వచ్చింది? ఆల్రెడీ ఐదు వందల రూపాయలు వచ్చేసింది కదా, ఇది విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు పైన ఉన్న ఐడి ఉంది కదా, దీని కూడా ఒక ఐదు వందల రూపాయలు వచ్చింది కదా, అంటే అప్పుడు మళ్ళీ విత్డ్రాల్ పెట్టుకోవచ్చు. నేను పే చేసి ఐడి యాక్టివేషన్ చేసింది ఎంత? వెయ్యి రూపాయలు. నాకు వచ్చింది ఎంత? వెయ్యి రూపాయలు. గమనించండి, చాలా ఎక్సలెంట్గా మనం ఇన్కమ్ తీసుకోవచ్చండి కొంత ప్లానింగ్గా వర్క్ చేసుకుంటే. అందుకోసం ఈ ప్లాన్ అర్థం కావాలన్నా లేకపోతే దీనిపైన డీటెయిల్స్ కావాలనుకున్నా మీరు మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటే, మొబైల్ చేతులు ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి తప్పకుండా. అదేవిధంగా మీరు ఏం చేస్తారంటే ఎవ్రీడే జూమ్ మీటింగ్ తీసుకుంటున్నాను, వీలైతే జూమ్ మీటింగ్ రాండి. సో ఇన్కమ్ ఎలా వస్తుంది ఏంటంటే ప్రతిదీ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికి ఆల్ the best. ఇప్పుడు పది గంటలకు ఒకసారి జూమ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సాయంత్రం ఐదు గంటలకు ఒకసారి జూమ్ ఉంటుంది. ఈ జూమ్ టైంలో మీరు మిస్ అవ్వకుండా వచ్చారనుకోండి, నేను అన్ని రకాల డీటెయిల్స్ మీకు క్లియర్గా ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికి ఆల్ the best.